నమస్కారం అండి. నా పేరు నెల్లూరు రవికుమార్, kuravi ఆర్ఐగా పనిచేస్తున్నాను. ఇక్కడ మీ సేవకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేపర్లెస్ వర్క్ కావాలి అండి. ప్రతి ఒక్క పేపర్ని వాళ్ళు స్కాన్ చేసి ఆన్లైన్లో పొందుపరచాలి. దాన్ని మేము ఆన్లైన్లో చెక్ చేసుకొని మేము దాన్ని అప్రూవ్ చేయాలా రిజెక్ట్ చేయాలా మేము ఎంక్వైరీ చేసుకొని దాని ప్రకారం చేస్తామండి. కానీ మీ సేవలో ఏంటంటే చాలామంది దాన్ని స్కాన్ చేయకుండానే ఓన్లీ వైట్ పేపర్తో స్కాన్ చేసి పెడుతున్నారు. దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. ఆన్లైన్లో మేము చెక్ చేసుకోవాలని తెలియట్లేదు. మళ్ళీ వాళ్ళు ఆ పేపర్లు పట్టుకొని మళ్ళీ దాన్ని జిరాక్స్ తీసుకొని మళ్ళీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. యాక్చువల్గా మీ సేవ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేపర్లెస్ వర్క్ చేయడం కోసం అది వచ్చిందండి. దయచేసి మీ సేవ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే కంపల్సరీ అందరూ దాన్ని స్కాన్ చేసి పెట్టగలరని కోరుకుంటున్నామండి.
రిసిప్ట్లో 45 రూపాయలు ఉంటే 80 రూపాయలు, 150 రూపాయలు వసూలు చేస్తున్నారు.
రిసిప్ట్లో 45 రూపాయలు ఉంటే 45 రూపాయలు ఇవ్వాలండి.
ఏం చెప్తారు?
మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకొని రండి.
ఒక్క నిమిషం.
దాని మీద మేము కంపల్సరీగా మేము దాని మీద ఎంక్వైరీ చేసి దాన్ని ఫైల్ చేసి దాన్ని క్లోజ్ చేయించే బాధ్యత నాదండి. Thank you. 45 ఇవ్వాలండి, ఎక్కువ ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. దాన్ని కూడా రీసెంట్గా ఇది స్కాన్ వచ్చింది. స్కాన్తో మన డబ్బులు మనమే కొట్టచ్చు, వాళ్ళకేం మన డబ్బులు చేతికి ఇవ్వాల్సిన పని కూడా లేదన్నమాట.
డిమాండ్ చేసి అడుగుతున్నారని చాలామంది ప్రజలు.
డిమాండ్ చేసి అడిగితే మాకు కంప్లైంట్, మాకు రాతపూర్వకంగా మా కంప్లైంట్ ఏంటి, దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. దాన్ని ఈడీఎం గారికి పంపించి కంప్లీట్గా మీ సేవను కూడా క్లోజ్ చేసే ప్రయత్నం మేము చేస్తాం.